Hello everyone, welcome back to my channel. Hi అండి, ఈరోజు నేను విజయవాడలో ఎంతో ఫేమస్ అయిన సమోసా చేయబోతున్నా. సమోసా అనగానే మన కళ్ళ ముందు టీ షాపులు గుర్తొస్తాయి. కానీ ఈరోజు నేను ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఆరు రకాల సమోసాలు చేయబోతున్నా. చికెన్, రొయ్యలు, paneer, mushroom, sweet corn, onion. ఇది సమోసాతో కూడిన సిక్స్ ప్యాక్ అని చెప్పుకోవచ్చు. ఒక్కో సమోసా ఒక్కో టేస్ట్తో సూపర్గా ఉంటుంది. మరి ఈ ఆరు రకాల సమోసాలు ఏంటో, ఎలా చేయాలో చూద్దాం పదండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ముందుగా మనం సమోసా తయారు చేయడానికి కావాల్సిన లేయర్ కోసం పిండిని రెడీ చేద్దాం. దానికోసం ఒక బౌల్లో రెండు కప్పుల మైదా, అంటే కేజీ మైదా, అలాగే రెండు చెంచాలు ఉప్పు, అలాగే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని మెత్తగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని ఈ విధంగా రౌండ్ బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా అరచేతితో పిండి అంతటిని రౌండ్ బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకుందామండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో కొంచెం మైదా తీసుకొని మన పిండి ముద్దలని మైదాలో రెండు వైపులా ముంచి ఈ విధంగా అరచేతితో చపాతీలాగా అదుముకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా చపాతీలాగా అదుముకోవాలి. ఇదే విధంగా అన్ని పిండి ముద్దలని మైదాలో ముంచి అదిమి పక్కన పెట్టుకోవాలి. నేను తీసుకున్న కేజీ మైదాకి నాకు పద్నాలుగు ఉండలు వచ్చాయండి. ఆ పద్నాలుగు ఉండలను కూడా అరచేతితో ఈ విధంగా రౌండ్గా అదిమి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పూరీకరతో మనం చపాతీలాగా అదుముకున్న ఒక్కొక్క రోటీని ఈ విధంగా రౌండ్గా పాముకొని పక్కన పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా రౌండ్గా పాముకోవాలి. ఇలాగే అన్ని రోటీలను పాముకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా పాముకున్న రొట్టెలను ఒక్కొక్కటి తీసుకొని రొట్టె మీద ఆయిల్ రాసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా రొట్టె అంతా ఆయిల్ రాసుకోవాలి. ఇలా ఆయిల్ రాసిన తర్వాత కొంచెం మైదా చల్లుకోవాలి. ఇలా ఆయిల్ రాసిన తర్వాత మైదా చల్లి ఇంకో రొట్టెని కూడా దాని మీద పెట్టి సేమ్ ఆయిల్ రాసి మైదా చల్లుకోవాలి. ఇలాగే ఒకదాని మీద ఒక్కొక్క రొట్టె కింద ఏడు రొట్టెలు పెట్టుకొని ఒక సెట్లా పెట్టుకోవాలి. మనకి పద్నాలుగు రొట్టెలు అయినాయి కదండి. ఆ పద్నాలుగు రొట్టెలని ఏడు రొట్టెలు ఒక సెట్టు, ఏడు రొట్టెలు ఒక సెట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్ని రొట్టెలను ఏడేడు రొట్టెల కిందన ఒక్కొక్క సెట్టు చేసిన తరువాత దీని అంతటిని పలుచుగా పాముకోవాలండి. చూస్తున్నారు కదండి, ఇలా రౌండ్గా అలాగే చాలా పలుచగా పాముకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా రౌండ్గా పలుచగా పాముకోవాలండి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెద్ద దోశ పెనం కానీ లేదా పెద్ద కళాయిని రివర్స్లో పెట్టి కానీ అటు ఇటు తిప్పుకుంటూ ఒక్కొక్క లేయర్ని నెమ్మదిగా కాల్చి తీసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఇలా కొంచెం కాలిన తర్వాత ఒక్కొక్క లేయర్ కింద తీసి పక్కన పెట్టుకోవాలండి. అలా జాగ్రత్తగా ఒక్కొక్క లేయర్ని తీసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు తిప్పుకొని కాలిన రోటీని లేయర్గా తీసుకోవాలి. నేనైతే జిలేబీ తయారు చేసే కళాయి పెట్టి ఈ లేయర్స్ తీస్తున్నానండి. చూస్తున్నారు కదండి, ఇలా అటు ఇటు తిప్పుతూ నెమ్మదిగా ఒక్కొక్క లేయర్ తీసి పక్కన పెట్టుకోవాలండి. మీ ఇంట్లో పెద్ద దోశ పెనం లేకపోతే మీ దోశ పెనం సైజుని బట్టి ఈ రొట్టెలు చేసుకొని కాల్చి తీసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా తీసిన సమోసా లేయర్స్ని ఒకదాని మీద ఒకటి వేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలాగే మనం తీసిన లేయర్స్ అన్నిటినీ ఒకదాని మీద ఒకటి వేసుకోవాలి. అలా ఒకదాని మీద ఒకటి వేసిన తర్వాత మధ్య కట్ చేసి కట్ చేసిన రెండు భాగాల్ని ఒకదాని మీద ఒకటి వేసి మనకు కావాల్సిన సైజులో సమోసా లేయర్స్ని కట్ చేసుకోవడమే అండి. అంతేనండి, ఇలాగా సమోసా లేయర్ని రెడీ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మాకు తలనొప్పి అనుకునే వాళ్ళు ఈజీగా సమోసా అమ్మే షాపుల దగ్గరికి వెళ్ళి ఈ సమోసా లేయర్ని అడిగితే వాళ్ళు ఎంతో కొంత అమౌంట్ తీసుకొని మనకి ఇస్తారండి. కాకపోతే ఒకరోజు ముందుగా చెప్పుకోవాలండి.
చూస్తున్నారు కదండి, మనం సమోసా చుట్టడానికి తయారు చేసిన సమోసా లేయర్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇప్పుడు సమోసాలు రెడీ చేద్దాం పదండి. ఈరోజు మనం రెండు నాన్ వెజ్ సమోసాలు అలాగే నాలుగు వెజ్ సమోసాలు చేస్తున్నామండి. నాన్ వెజ్లో చికెన్ అలాగే రొయ్యల సమోసా చేస్తున్నాం. ముందుగా కుక్కర్లో కొంచెం వాటరు అలాగే మన చికెన్ని వేసి కొంచెం ఉప్పేసి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించి పక్కన పెట్టుకోవాలి. అలాగే వేరొక గిన్నె పెట్టి మనం నీట్గా క్లీన్ చేసుకున్న రొయ్యలు కూడా వేసి కొంచెం సాల్టు అలాగే పసుపు వేసి రొయ్యలు పచ్చివాసన పోయే వరకు కుక్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను ఈ సమోసా కోసం పావు కేజీ చికెన్, పావు కేజీ రొయ్యలు తీసుకున్నానండి. ఇప్పుడు సమోసా చుట్టడానికి కావాల్సిన ఉల్లిపాయల్ని కట్ చేసుకుందాం. ఉల్లిపాయలు మరీ సన్నగా కట్ చేయకూడదండి, కొద్ది పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే పుదీనాకును కూడా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే క్యారెట్ కూడా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకుందాం. ఇప్పుడు వెజ్ సమోసా కోసం మష్రూమ్ కట్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే పన్నీర్ని కూడా ఈ విధంగా స్మాల్గా కట్ చేసుకోవాలి. నేను మష్రూమ్ పావు కేజీ, పన్నీర్ పావు కేజీ తీసుకున్నానండి. మనం ఏ ఏ సమోసా చేస్తున్నామో చూద్దాం. Onion samosa, sweet corn samosa, chicken samosa, రొయ్యల samosa, mushroom samosa, paneer samosa. ఇవే మన ఆరు రకాల సమోసాలు. ఇప్పుడు ముందుగా కొన్ని రస్కుల్ని మిక్సీలో వేసి కొంచెం ముక్కా బద్దాగా మిక్సీ చేసుకోవాలి. రస్కుల్ని మరీ పౌడర్ చేయకూడదండి. మన దగ్గర రస్కులు లేకపోతే మనం స్టార్టింగ్లో సమోసా లేయర్ కట్ చేసేటప్పుడు సైడ్ వేస్ట్ ముక్కలు ఉంటాయి కదండి, వాటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసి పౌడర్లా చేసి సమోసా మసాలాలో కలుపుకోవచ్చు. ఇలా రస్కుల పొడి కలపడం వల్ల సమోసా మసాలా తడిగా కాకుండా పొడిగా ఉండి మన సమోసాలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు సమోసాలకి మసాలా రెడీ చేద్దాం పదండి. మన ఆరు రకాల సమోసాలకి ఆరు ప్లేట్లు తీసుకోవాలండి. ఇది పావు కేజీ ఉల్లిపాయ అండి ఆనియన్ సమోసాకి. అలాగే మిగతా అన్ని సమోసాలకి వంద గ్రాములు ఉల్లిపాయలు చొప్పున యాడ్ చేసుకోవాలి. అలాగే క్యారెట్ కూడా మనకు కావాల్సినంత యాడ్ చేసుకోవాలి. అలాగే పుదీనా కూడా మనకు కావాల్సినంత యాడ్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు పావు కేజీ మష్రూము, పావు కేజీ స్వీట్ కార్న్, పావు కేజీ పన్నీర్, పావు కేజీ చికెన్, పావు కిలో రొయ్యలు. ఈ విధంగా ఏ ప్లేట్లోకి ఆ ఐటెం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా రొయ్యల మసాలా కలుపుదాం. రొయ్యలు వేసిన తర్వాత ఇందులో రసుకుల పొడి, గరం మసాలా, కారం, కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు, కొంచెం కసూరి మేతి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒకసారి ఉప్పు కారం చూసుకోండి. ఏమైనా చాలకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చికెన్ సమోసాలో కూడా అలాగే రసుకుల పొడి, గరం మసాలా, కారం, కొంచెం పసుపు, తగినంత ఉప్పు, కొంచెం కసూరి మేతి వేసి బాగా కలుపుకోండి. అలాగే మష్రూమ్లో కూడా రసుకుల పొడి, గరం మసాలా, కారం, పసుపు, ఉప్పు, కసూరి మేతిని వేసి బాగా కలుపుకోవాలండి. ఈ గరం మసాలా కారం మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. అలాగే పన్నీర్ని కూడా కలుపుకుందాం. ఇదే విధంగా అన్ని రకాలు కలిపి పక్కన పెట్టుకోవాలండి. స్వీట్ కార్న్ కూడా అలాగే కలుపుకోవాలి. నేను చికెన్ పావు కిలో, రొయ్యలు పావు కిలో, పన్నీర్ పావు కిలో, మష్రూమ్ పావు కిలో, స్వీట్ కార్న్ పావు కిలో తీసుకున్నానండి. వీటన్నిటికీ హండ్రెడ్ గ్రామ్స్ ఆనియన్స్ యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు మనం ఉల్లిపాయ సమోసా మసాలా కలుపుతున్నామండి. ఉల్లిపాయ సమోసా మసాలా కోసం పావు కేజీ ఉల్లిపాయలు, అలాగే ఉడికించిన గ్రీన్ బఠానీ కానీ వైట్ బఠానీ కానీ యాడ్ చేసుకోవాలండి. ఇలా బఠానీ యాడ్ చేయడం వల్ల మన ఉల్లిపాయ సమోసా టేస్ట్ చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదండి, మన ఆరు రకాల సమోసాలకి కావాల్సిన స్టఫింగ్ రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు లేటు, సమోసా చుట్టడం మొదలు పెడదాం పదండి. ఇప్పుడు ముందుగా మనం ఒక ప్లేట్లో మైదాని గట్టిగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు సమోసా లేయర్ తీసుకొని ఈ విధంగా రౌండ్గా చుట్టుకొని చూస్తున్నారుగా, ఈ విధంగా ఫోల్డ్ చేసి కొంచెం స్టఫింగ్ పెట్టి ఇంకో ఫోల్డ్ ఇలా చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత లేయర్ చివరన మైదాతో అంటించి పక్కన పెట్టుకోవడమే. ఇలాగే ఈ మష్రూమ్ మసాలా మొత్తం చుట్టి పక్కన పెట్టుకోవాలండి. చూస్తున్నారుగా, ఈ విధంగా లేయర్ అంచున మైదా రాసుకొని గట్టిగా అంటించి పక్కన పెట్టుకోవాలండి. ఇలా మష్రూమ్ సమోసా మొత్తం చుట్టి పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు రొయ్యల సమోసా చూడదామండి. సేమ్ ఇందాకలాగే ఒక లేయర్ తీసుకొని లోపల స్టఫింగ్ పెట్టి లేయర్ అంచున మైదా రాసి ఇలాగ అంటించుకోవడమే. చూస్తున్నారు కదండి, ఇలా రొయ్యలు తీసి లోపల పెట్టుకొని ఒక ఫోల్డ్ చేసి లేయర్ అంచున మైదా రాసి గట్టిగా అంటించుకొని పక్కన పెట్టుకోవడమే. ఇలాగే ఈ రొయ్యల సమోసా కూడా చుట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు paneer samosa చుట్టుకోవడమే అండి. ఇందాకలాగా సేమ్ ప్రాసెస్లో చుట్టి పక్కన పెట్టుకుందామండి. మనం సమోసా చుట్టుకునేటప్పుడు మాత్రం లేయర్ చినక్కుండా జాగ్రత్తగా చుట్టుకోవాలండి. అలాగే ఎక్కడా గ్యాప్ లేకుండా ఫోల్డ్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్కడైనా గ్యాప్ వచ్చిందనుకోండి, మన సమోసా ఆయిల్ మొత్తం లాగేసుకొని ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా చుట్టుకోవాలి. ఇలాగే paneer samosa మొత్తం చుట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇదే విధంగా chicken samosa, onion samosa, sweet corn samosa కూడా చుట్టేసుకుందాం. ఇలా అన్నీ చుట్టేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కో రకం సమోసాని మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. సమోసాని ఆయిల్లో వేసిన వెంటనే కదపకూడదండి, అది గుర్తుపెట్టుకోండి. ఒక్క నిమిషం పాటు అలా ఉంచేసి ఒక్క నిమిషం తర్వాత కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా అటు ఇటు కదుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. విజయవాడలో చిన్న పునుగుల తర్వాత అంత ఫేమస్ అయిన ఐటెం ఏదైనా ఉంది అంటే అది ఈ సమోసానే. మరి ఆ సమోసా తయారీ విధానాన్ని ఎంతో కష్టపడి మీకోసం ఈ వీడియో చేసి చూపిస్తున్నానండి.
చూస్తున్నారు కదండి, సమోసాను అటు ఇటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం కళాయిలో నుంచి సమోసాని ఇంకొక నిమిషంలో తీసేస్తాం అనగా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కళాయిలో నుంచి ఈ సమోసాలు తీసేయాలండి. అలా హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల సమోసాకి ఆయిల్ పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకొని మనం ఫ్రై చేసిన సమోసాని ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, మన సమోసాలు ఎంత బాగా ఫ్రై అయ్యాయో, మంచి గోల్డెన్ బ్రౌన్లో క్రంచీ క్రంచీగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం చేసిన అన్ని రకాల సమోసాలను కూడా ఇదే విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు నెమ్మదిగా ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోవడమే అండి. ఎప్పుడు వర్షం పడినా లేదా ఏ సినిమా థియేటర్కి వెళ్ళినా లేదా మన ఇంట్లో పిల్లల బర్త్డే పార్టీస్కి మొదటగా మనకి గుర్తొచ్చేది ఈ సమోసానే. మరి అంత డిమాండ్ ఉంది ఈ సమోసాకి, అంత గొప్ప రెసిపీ ఇది. చూశారు కదా, ఈ విధంగా ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోవడమే. ఇలాగే అన్ని సమోసాలు ఫ్రై చేసిన తర్వాత కొన్ని పచ్చిమిర్చిని ఫ్రై చేసి ప్లేట్లో తీసుకోవాలి. చూస్తున్నారుగా, ఈ విధంగా ఫ్రై చేసి ప్లేట్లో తీసుకోవాలి. ప్లేట్లో తీసుకొని కొంచెం సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టుకోండి. నేను తీసుకున్న కేజీ మైదాకి నాకు ఎనభై సమోసాలు వచ్చాయండి. అంతేనండి, మన విజయవాడకే స్పెషల్ అయిన ఆరు రకాల సమోసాలు రెడీ అయిపోయాయి. సాయంత్రం పూట ఒక కప్పు టీతో పాటు ఈ సమోసా తింటే స్వర్గానికి వెళ్ళకపోయినా పర్వాలేదు, ఈ సమోసా తింటే చాలు అనిపిస్తుంది. సమోసా అంటే కేవలం రుచే కాదండి, ఫ్రెండ్స్తో గాసిప్స్కి, ఫ్యామిలీ గెట్ టుగెదర్కి, లవర్స్కి కూడా ఇది ఒక కనెక్షన్. ఇది mushroom samosa, ఇది paneer samosa, ఇది sweet corn samosa, ఇది రొయ్యల సమోసా, ఇది chicken samosa.
ఫైనల్గా ఇది onion samosa. ఈ సమోసాల్ని టమాటా సాస్ లేదా పచ్చిమిర్చితో తింటే వేరే లెవెల్. చూశారు కదండి ఈ samosa recipe. మీరు కూడా మీ ఇంట్లో ఈ వీకెండ్కి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన Joy of Cooking Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.